Nandamuri Balakrishna తనయుడు మోక్షజ్ఞ సినీ ఇండస్ట్రీ ఎంట్రీ రంగం సిద్ధమైంది. ఒకేసారి 2-3 సినిమాలను మోక్షజ్ఞ చేసే అవకాశాలు ఉన్నాయి. అందులో ఒకటి prashanth varma దర్శకత్వంలో కాగా మరోటి balakrishna దర్శకత్వంలో అనే వార్తలొచ్చాయి. ఇటీవల లక్కీ భాస్కర్తో హిట్ కొట్టిన దర్శకుడు వెంకీ అట్లూరుతోనూ మోక్షజ్ఞ సినిమా ఉంటుందని వార్తలొచ్చాయి. మొత్తానికి మోక్షజ్ఞ నుంచి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు వస్తున్నాయని ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ 5వ తారీఖున మోక్షజ్ఞ మొదటి సినిమా పూజా కార్యక్రమాలు జరగాల్సి ఉంది. అధికారిక ప్రకటన రావడంతో పాటు ఏర్పాట్లు జరిగాయి. సినిమా పూజా కార్యక్రమాలకు హాజరు కావాలంటూ మీడియా వర్గాల వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. పూజా కార్యక్రమాల కోసం అతిథులు సైతం రెడీ అయ్యారు. ఏపీ మంత్రి, Telugu Desam పార్టీ ముఖ్య నాయకులు అయిన నారా లోకేష్, ఎంపీ భరత్ ఈ ప్రారంభోత్సవంకు హాజరు కాబోతున్నారని వార్తలొచ్చాయి. ఇండస్ట్రీ నుంచి కూడా ఇంకా పలువురు సైతం పూజా కార్యక్రమాలకు హాజరు కాబోతున్నారనే వార్తలొచ్చాయి. కానీ చివరి నిమిషంలో సినిమా కార్యక్రమం రద్దు కావడంతో ఫ్యాన్స్లో అసంతృప్తి వ్యక్తం చేశారు. మోక్షజ్ఞ సినిమా పూజా కార్యక్రమాలు రద్దు కావడంపై పలు రకాలుగా ప్రచారం జరిగింది. సోషల్ మీడియాలో రకరకాలుగా పుకార్లు షికార్లు చేస్తున్న సమయంలో balakrishna నుంచి అధికారికంగా ప్రకటన వచ్చింది. balakrishna ఇటీవల కాకినాడలో ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లారు. అక్కడ మోక్షజ్ఞ సినిమా గురించి ప్రశ్నించిన సమయంలో నేడు జరగాల్సిన పూజా కార్యక్రమాలు క్యాన్సిల్ అయ్యాయి. మోక్షజ్ఞకి గత కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగాలేదు. వాతావరణ మార్పుల వల్ల ఫ్లూతో బాధపడుతున్నాడు. అది నిన్న రాత్రి మరింత ఎక్కువైంది. అందుకే షూటింగ్ పూజా కార్యక్రమాలకు రద్దు చేసినట్లుగా పేర్కొన్నారు. త్వరలోనే ఒక మంచి రోజు చూసి మోక్షజ్ఞ సినిమా ప్రారంభం చేస్తామని బాలయ్య చెప్పుకొచ్చారు. balakrishna తన సూపర్ హిట్ మూవీ ఆదిత్య 369కి సీక్వెల్గా మోక్షజ్ఞతో చేయబోతున్నారు. ఆ సినిమాకు తాను దర్శకత్వం వహించడంతో పాటు తాను సైతం ఆ సినిమాలో కీలక పాత్రలో నటించబోతున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని తెలుస్తోంది. prashanth varma దర్శకత్వంలో సినిమాను సైతం వచ్చే ఏడాదిలో ప్రారంభించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికి 2025లో మోక్షజ్ఞ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలున్నాయి. నందమూరి ఫ్యాన్స్ చూపులు మాత్రమే కాకుండా సినిమా ఇండస్ట్రీ చూపు మోక్షజ్ఞపై ఉంది. మరి ఆయన సినీ జర్నీ ఎలా ఉంటుందో చూడాలి.